ఇప్పుడు మీరు ఈ మార్గంలోకి వచ్చిన తర్వాత భగవంతుడు అంటే ఏంటి అనేది అర్థమైందా లేకుంటే భక్తి ఏంటి అనేది తెలుసుకున్నారా ధర్మం ఏంటి అనేదా మతం ఏంటి అనేది ఎలా తెలుసుకున్నారు ఏం అర్థమైంది మీకు ఇది ఒక బ్రహ్మ పదార్థం ఏది ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలన్నీ కదా ఇప్పుడు ఇవి చెప్పాలి అని అంటే ఇది ఒక పెద్ద ఒక ట్రెజర్ నిధి కదా ఇప్పుడు రేగుపళ్ళు అమ్మే వాడి దగ్గరికి వెళ్ళి నాకు ఇప్పుడు వజ్రం కావాలని అడిగామనుకోండి అది అర్థం కాదు కదా సో వజ్రాల వ్యాపారి దగ్గరికి వెళ్ళి మనం వజ్రం అడిగామనుకోండి దొరుకుతుంది ఎన్ని క్యారెట్స్ అని అడుగుతాడు ఎన్ని సెన్స్ అడుగుతాడు ఫస్ట్ క్యారెట్లు అడగడు సెన్స్ అంటాడు ఎందుకంటే క్యారెట్ల మీద కొనాలంటే చాలా పెద్ద ఆస్తిపరుడయి ఉండాలి అలాగా ఇదేంటనంటే మీరు అడిగిన ప్రశ్న నాకు ఎలాంటిది ఇప్పుడు నేను చెప్పాలి కానీ అంత చెప్పడానికి సమయము ఓపిక ఇవన్నీ సరిపోనిది కానీ బట్ ఎనీవే క్రిస్ప్గా చాలా క్రిస్టల్ క్లియర్గా క్రిస్ప్గా చెప్పే ప్రయత్నం చేస్తాను మనకు కనిపించే ప్రపంచం ఒకటి కనపడని దేవుడు ఇంకొకటి కనిపించే ప్రపంచంలో మనం ఉన్నాం కానీ కనపడని దేవుడు కోసం ఆలోచన చేస్తున్నాం నిరంతరం ఇప్పుడు మీరు అడిగారు చూసారా ఆ కనపడని దేవుడిని నమ్మడం అనేది భక్తి అర్థమైందా నమ్మిన తర్వాత ఆ దేవుడి కోసం నేను పూజ చేయాలా వ్రతం చేయాలా దీక్ష చేయాలా ఏదైనా త్యాగం చేయాలా ఏం చేయాలి అని వివరించినది ధర్మం అర్థమైందా సో ధర్మం ధర్మానికి మతానికి చిన్న తేడా ఉంది మతం అనేది ఒక వ్యక్తి ద్వారా తయారవుతుంది ఒక వ్యక్తి దానికి నిర్మాత అవుతాడు ధర్మం అనేది వ్యవస్థ అవుతుంది ధర్మం ఒక వ్యవస్థ ద్వారా రూపొందుతుంది మతం అనేది ఒక వ్యక్తి ద్వారా రూపొందుతుంది కాబట్టి ఈ హిందుత్వం అనేది ప్రధానంగా ఒక ధర్మం ఇది అంటే నేను ఎలా ఉండాలి ఏం చేయాలి ఏ రకంగా నేను ఇది చేయాలనేది ఇప్పుడు వ్యక్తి ద్వారా వచ్చిన దానికి వ్యవస్థ ద్వారా వచ్చిన దానికి తేడా ఏంటంటే వ్యవస్థ అకామిడేట్ చేస్తుంది మీకు అర్థమైంది కదా వ్యక్తి పరిచ్ఛిన్నతలతో ఉంటాడు పరిధితో ఉంటాడు వ్యక్తి యొక్క భావజాలాలన్నీ ఒక పరిధి ఒక పరిమితితో ఉంటుంది లిమిటేషన్స్ ఉంటాయి ఏని ఇప్పుడు మీకైనా నేను ఒక విషయం చెప్తే మీరు ఆలోచించే కోణం మీ బుద్ధి పరిధికి అనుగుణమే ఆలోచిస్తుంది నా కోణంలో నేను అంతే దాన్ని దాటి మీ బుద్ధి వెళ్ళదు అలాగ ఒక వ్యక్తి ద్వారా నిర్మితమైనటువంటి మతం కూడా ఒక పరిధి ఒక పరిచ్ఛిన్నత ఒక లిమిటేషన్స్ ఉంటుంది అందుకనే మతాలనేవి ఎప్పుడూ కూడా ఒక మతం ఇంకొక మతాన్ని అంగీకరించదు ఒక మతములో ఉన్న దేవుడు ఇంకొక మతంలో ఉన్న దేవుడిని అంగీకరించదు కానీ ధర్మం దగ్గరికి వచ్చేటప్పటికి దైవత్వాన్ని ప్రతిపాదన చేస్తుంది ధర్మం సో కాబట్టి ఇక్కడ వీడు దేవుడు వీడు దేవుడు కాదని చెప్పదు అకామిడేట్ చేస్తుంది కదా కాబట్టి మన భారతీయ సనాతన ధర్మం దగ్గరికి వచ్చేటప్పటికి ఇది భారతీయ సనాతన మతం కాదు భారతీయ సనాతన ధర్మం అందుకనే మతం అంటే పొరపడతాం మనం పొరపాట్లు ఉంటాయి దాంట్లో పొరపంచాలు ఉంటాయి పరిధులు ఉంటాయి పరిచ్ఛిన్నతలు ఉంటాయి నా దేవుణ్ణి నువ్వు నమ్మకపోతే నువ్వు నా దేవుడికి ద్రోహం చేసిన వాడివని నేను మాట్లాడాల్సి వస్తుంది మతమైతే ధర్మం అయితే నాస్తి గుడిని కూడా యాక్సెప్ట్ చేస్తుంది ధర్మం మతం యాక్సెప్ట్ చేయదు నువ్వు నమ్మకపోతే నువ్వు నా దేవుడికి ద్రోహం చేస్తున్నావు అని అంటుంది కానీ ధర్మంలో దేవుణ్ణి నమ్మని వాణ్ణి చారువాకుడు అంటారు నాస్తికుడు అంటారు అంటే ఏంటి దేవుణ్ణి నమ్మడం నమ్మకపోవడం నీ చాయిస్ అంటుంది ధర్మము ఆ ఫెసిలిటీ ఇస్తుంది ఫెనెటిక్గా ఉండదు గీత గీసినట్టు ఉండదు దట్ ఈజ్ వాట్ ధర్మం ఈజ్ కానీ ధర్మం విషయంలో కూడా మనం ఆలోచించగలిగితే ఈ సనాతన ధర్మంలో దైవం గురించి చెప్పినప్పుడు రెండు విధాలుగా చెప్తుంది ఒకటి ఒక ఆరాధన రూపంలో భక్తితో దైవాన్ని ఆరాధిస్తూ ఒక శరణాగతి పొంది భక్తుడిగా నువ్వు అంటే నీ ఈగోను అక్కడ సరెండర్ చేసి నేను అనే అహంకారం కంటే ఇది దైవం యొక్క అనుగ్రహం అనే భావనతో మసులుకునేదానికి భక్తి అనేది ఒక మాధ్యమంగా పెట్టి మెల్లమెల్లగా ఒక వ్యక్తి ఎలివేట్ అవుతూ ఆయన అప్లిఫ్ట్ అవుతూ అసలు దైవత్వం అంటే ఏంటనేటువంటిది మానవత్వం నుంచి దైవత్వం దిశగా చేసే ప్రయాణమే ఆధ్యాత్మికత మనం మానవత్వంతో ఉన్నాం సో మానవత్వానికంటే కింద స్థితి ఏంటి రాక్షసత్వం పశుత్వం ఇవన్నీ ఉంటాయి మృగత్వం అవి కానీ మనలో అవి అప్పుడప్పుడు పొడచూపుతూ ఉంటాయి వాటన్నిటిని హ్యాండిల్ చేస్తూ లేదు నేను మనిషిని వాటిలాగా నేను బిహేవ్ చేయకూడదు ఓ పాశవికంగా ఉండకూడదు ఒక జంతువులాగా నేను బిహేవ్ చేయకూడదు నేను వాడిని నాకు సంస్కారం ఉంది సభ్యత ఉంది విఘ్నత ఉంది నాకు వినయం కావాలని ఇవన్నీ సంస్కారాలని నేర్చుకున్నవాడు మనిషి ఒక పాఠశాలలో కావచ్చు తల్లిదండ్రుల దగ్గర కావచ్చు ఫ్రెండ్స్ ద్వారా కావచ్చు సమాజం నుండి కావచ్చు లేదా వాడి అనుభవాల ద్వారా కావచ్చు నేర్చుకుంటూ ఎదిగిన వ్యక్తి కాలక్రమంలో వాడు ఒక సంస్కారవంతుడే ఒక మనిషి మానవత్వపు విలువలతో బ్రతుకుతాడు ఇక పశుత్వము రాక్షసత్వము ఈ ఈ మృగత్వము అవి ఉండవు అక్కడ అవన్నీ మారడమే మనిషి యొక్క పరిణామక్రమం ఆ మానవత్వం వచ్చిన తర్వాత అది పరిపూర్ణత్వం కాదు వాడికి ఎందుకంటే మనిషికి మనస్సు అనేటువంటిది అల్లకల్లోలము సృష్టించగలిగేటువంటి ఉపద్రవం సృష్టించగలిగే పరికరం అలాంటి ఆ మనస్సుని ఎలా మనం మలుచుకుంటూ ఒక పరిపూర్ణత్వం దిశగా మనం వెళ్ళాలి ఒక పరిపక్వమైనటువంటి స్థితికి మనం ఎలా చేరాలి అనేటువంటిది దైవత్వానికి సంకేతం కాబట్టి పరిపూర్ణమైనది దైవత్వం కాబట్టి ఆ స్థాయికి చేరడానికి వేసిన బాటనే ఆధ్యాత్మికత కాబట్టి భక్తిలో నాకు ఇవన్నీ కాదు నేను నమ్మాను శరణాగతుడై ఉంటున్నాను కానీ కాలక్రమంలో ఆ భక్తి పరిపక్వమైతే అది ఆధ్యాత్మికంగా పరిణమిస్తుంది భక్తి ఆధ్యాత్మికతలోకి పరిణమించకపోతే అలా అలా కన్వర్ట్ అవ్వకపోతే ఆ కన్వర్షన్ జరగకపోతే లైక్ ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను మాట్లాడుతున్నాను ఈ మైక్ గ్రాస్ప్ చేసింది దీన్ని వేవ్స్ కింద కన్వర్ట్ చేస్తుంది కదా ఈ వేవ్స్ని తీసుకెళ్ళి కెమెరాలోకి ఇస్తుంది కెమెరాలో నా ఆడియో నా వీడియో తీసుకుంటుంది అది క్యాప్చర్ చేస్తుంది ఈ రెండింటిని మనం కలిపి తర్వాత తీసుకుని టెలికాస్ట్ చేస్తాము మళ్ళీ ఆ వేవ్స్ కన్వర్ట్ అయ్యి వర్డ్స్ కింద మాటల కింద కన్వర్ట్ అవుతాయి మళ్ళీ ఆ వేవ్స్ మళ్ళీ బొమ్మల కింద కన్వర్ట్ అవుతాయి ఇవన్నీ అవుతున్నాయి కదా సో ఆ ఫార్మెట్ ఆఫ్ కన్వర్షన్ అది ఎలాగైతే దీంట్లో ఉందో అలాగనే ఆధ్యాత్మికతలో కూడా ధర్మంలో కూడా ఒక భక్తుడు ఒక ఆధ్యాత్మిక సాధకుడిగా కన్వర్ట్ అవ్వాలి అంటే ట్రాన్స్ఫర్మేషన్ అంటాం కన్వర్షన్ అన్నము ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఆ ఎదుగుదల ఆ పరిణితి రావాలి అది రాకపోతే భక్తికి ప్రయోజనం లేదు భక్తి యొక్క పరాకాష్ట భక్తి యొక్క కంప్లీట్నెస్ ఆఫ్ భక్తి ఈస్ ట్రాన్స్ఫార్మింగ్ ఎ డివోటీ ఇంటూ ఎ స్పిరిచువల్ సీకర్ ఒక ఆధ్యాత్మిక సాధకుడిగా పరిణితి పొందడం అది కావాలది ఇప్పుడు ఒక వ్యక్తి నేను భక్తుడు కావాలి అనుకుంటే డైరెక్ట్గా భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఒక శరణాగతో లేకుంటే నవ విధమైనటువంటి భక్తి రూపాలు మార్గాలు ఉన్నాయి అది ఆచరిస్తే లేకుంటే అనుసరిస్తే సరిపోదా మధ్యలో కొంతమంది గురువులు ఉంటారు ఆశ్రమాలుంటారు పీఠాధిపతులు ఉంటారు వారి దాకా వెళ్ళి అక్కడి నుంచే వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుందా మంచి ప్రశ్న ఇప్పుడు మనము అక్కటి ఆలోచన చేయండి అసలు ఈ భక్తి దేవుడు ఈ పద్ధతి ధర్మము ఎవరిచ్చారు మనకు ఎక్కడి నుంచి వచ్చింది ఎవరో ఇస్తేనే కదా ఎవరో చూపిస్తేనే కదా పరంపరలాగా కాబట్టి ఆ పరంపరని మనం గౌరవిస్తున్నాం లేకపోతే ఎవరికి నచ్చినట్టు వాళ్ళే ఏదో భక్తిలో వెళ్ళిపోయారు అనుకోండి అది ఏమిటవుతుంది ఒక వ్యవస్థ ఉండదుగా ఒక ప్రణాళిక ఏదో ఒక విష్ణువు ఒక వైష్ణవము ఒక శైవము ఒక అమ్మవారు లేదా ఇది కొన్ని దాన్ని దాన్ని నిర్వహించి దాన్ని అందించి సరిగ్గా దాన్ని అందిపుచ్చుకొని వాళ్ళు ఆచరించి వాళ్ళు దాంట్లో ఎలివేట్ అయ్యి వాళ్ళ కింద వాళ్ళకి దాన్ని మళ్ళీ అందించడం అనేది ఎలాగైతే ఒక లీనియేజ్ ఉంటుందో ఇది కూడా అంతే అండ్ for more videos please subscribe to i dream please subscribe to i dream please subscribe i dream and please subscribe to i dream for more videos subscribe to i ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందర్ హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికిత లేదు మీరైతే గంట గుర్తు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.